చింతల్ బస్తీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హల్చల్ చేశారు షార్దాన్ కాలేజ్ ఎదురుగా ఉన్న కూల్చివేతలను అడ్డుకున్నారు దానం నాగేందర్ తన అనుమతి లేకుండా ఎలా కూల్చివేస్తారంటూ అధికారులపై ఫైర్ అయ్యారు ఎక్కడి నుంచో బ్రతకడానికి వచ్చినోళ్ళు మాపై దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని ఆవేదన వ్యక్తం చేశారు కూల్చివేతలు ఆపకుండా ఆందోళన హెచ్చరించారు ధర్మము చెప్పాను లేదు మీ ఇష్టం చేసుకుంటాం యూ కెన్ క్యారీ ఆన్ వీల్ ఆల్సో మీరు ఆపిసుకుంటా మీరు ఆపు కాటం మీరు ఆపకుంటే ట్రాక్టర్ ముందే కూసు ఇప్పుడు ఏమైతే చూస్తాం కాన్స్టిక్వెన్సెస్ ఏమైనా సరే చూసుకుంటాను నా ఎమ్మెల్యే పదమైనా సరే కూర్చుంటే ఇప్పుడు నేను మీరు వినకుండా నా మాట మర్యాద ఏడుగా మీరు ఏడికైనా వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్ లా ఏదన్నా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో ఏదన్నా కానీ మా మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మీరు ఆపండి మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటాను మీరు బండి ముంగళ కూర్చోమన్నా అట్లా అట్లాసు వంద ఉన్నాయని నేను చూపిస్తాను నా ఎమ్మెడు రాండి మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి అవి పిలవొట్టండి ముందు ఏం చేస్తారు అవి చేసినాక చేద్దాం ఇప్పుడు ఈ ఆపండి మీరు ఈ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ సూట్ చేస్తాను మీ ఇష్టం మీ ఇష్టం నేను చెప్పేస్తున్నాము మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ మీరు మీ పని ఏం లేదండి మీ పని ఏముంది మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు మీకెందుకు సార్ నేను చెప్తున్నా మీరు మీరు ఆపండి అంటారు రెండు రోజులు ఆపండి సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను అప్పటిదాకా ఆపండి మీరు ఏం లేదు ప్రపోజల్ ఏం లేదు నేను నేను అరే ముప్పై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి ఏదన్నా కానీ రెండు రోజులు ఆపండికి ఏం పోతుంది ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు టూ డేస్ ఆపండి మీరు టూ డేస్ ఆపుతా నీకేమి నాకు అవుతుంది మీరు రెండు రోజులు ఆపండి తర్వాత నిర్ణయం చేస్తాం మేము మీరు ప్రెస్టేజిస్తూ తీసుకుంటారా మీరు చెప్పండి మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రశ్న మీకేముంటుంది చెప్పండి మేము పబ్లిక్ మనిషి మేము జవాబు చెప్పాలి పబ్లిక్ సార్ నేనేమంటున్నాను మీకు మీరు దయచేసి రెండు రోజులు ఆగండి అంటున్నాను ఎన్క్రోచ్మెంట్ కాదు వాళ్ళు ఇష్టం వచ్చిన కొడుతుండే ఈడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది ఆ ర్యాంప్ కొడుతుడు ఎట్టాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి మీరు రెండు రోజులు ఆపండి దయచేసి డోంట్ టేక్ ఇట్ ఎక్స్ప్రెస్ చేయండి ప్లీజ్